Good morning to all. Welcome to Shiva Sai Academy. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. అంతకన్నా ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి. అలాగే మేము అందించే డైలీ మార్నింగ్ న్యూస్ పేపర్స్ మరియు జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించిన విషయాలను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. వాటికి సంబంధించి గ్రూప్ లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటి ద్వారా, ఆ లింక్స్ ద్వారా మీరు ఆ గ్రూప్స్లో ఈజీగా జాయిన్ అవ్వగలరు. మొదటి న్యూస్ కనుక చూసుకుంటే, మార్చిలోనే గ్రూప్ ఫలితాలు. ఇప్పటికే గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన కమిషన్ 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్కో పోస్టుకు 38 మంది పోటీ. రాష్ట్రంలోని వివిధ ప్రధాన శాఖల్లో ఖాళీల భర్తీకి Telangana public service commission TGPSC ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని పోటీ పరీక్షల ఫలితాలను మార్చి 31 నాటికి ప్రకటించేందుకు ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. ప్రధానంగా గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలకు అడ్డంకిగా ఉన్న న్యాయపరమైన చిక్కులు తొలగిపోవడంతో ఫలితాలను ప్రకటించేందుకు సంబంధించిన ప్రక్రియను కమిషన్ అధికారులు వేగవంతం చేసినట్టు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. జీవో 29పై దాఖలైన 2 పిటిషన్లు సుప్రీంకోర్టు ఇటీవల కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది. మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చి తర్వాత రిజర్వేషన్లు, పోస్టులు, ఆప్షన్స్ వంటి ప్రక్రియను పూర్తి చేసి తుది ఫలితాలు మార్చి చివరి నాటికి ఇచ్చేలా ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. గ్రూప్ 1తో పాటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను కూడా ఈ మార్చి నెల చివరి నాటికి ఇవ్వాలన్న పట్టుదలతో ఉన్నట్లుగా కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం చెబుతున్నారు. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే, ఇంటర్ ఇంగ్లీష్ పేపర్లో మార్పులు, పరీక్షకు నెల రోజులే సమయం, ఆందోళనలో ఇంటర్ విద్యార్థులు, ప్రభుత్వ కాలేజీల విద్యార్థులకు తీవ్ర నష్టం, ఇంటర్ బోర్డుపై తీవ్ర తీవ్ర విమర్శలు, అవగాహన కల్పించామని ఇంటర్ బోర్డు వెల్లడి. ఇంటర్ ఇంగ్లీష్ ప్రశ్నాపత్రం విధానంలో మార్పులపై అన్ని కళాశాలల విద్యార్థులకు, అధ్యాపకులకు పూర్తి అవగాహన కల్పించామని ఇంటర్మీడియట్ అధికారులు వెల్లడించారు. విద్యార్థులపై ఎలాంటి ఒత్తిడి కలగకుండా జిల్లా స్థాయిలో అధికారులకు, కళాశాలలకు, యాజమాన్యాలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించామని, విద్యార్థులు ఎలాంటి భయాందోళనకు గురికాకుండా నిర్భయంగా పరీక్షలను సన్నద్ధం కావాలని బోర్డు అధికారులు తెలిపారు.
తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే పాఠశాలలో ఐఎఫ్పిలను వినియోగిస్తున్నారా? విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా దృష్టి. రాష్ట్రంలో 5,000 పాఠశాలలకు అందజేసిన 15,717 ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్ ప్యానెల్స్ ఐఎఫ్పిలను వినియోగంపై విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా దృష్టి సారించారు. ఈ ప్యానెళ్లను బోర్డులుగా మరియు టీవీలుగా వినియోగించి డిజిటల్ పాఠాలను విద్యార్థులకు చూపవచ్చు. ఒక్కో దాని ఖరీదు 3 లక్షలు. వీటి వినియోగంపై పర్యవేక్షణ లేదని కార్యదర్శి అభిప్రాయం పడినట్లు తెలుస్తోంది. తరువాత న్యూస్ కనుక చూసుకుంటే ట్రిపుల్ IT పరీక్షా ఫలితాల్లో గోల్మాల్, సాంకేతిక సమస్య అంటున్న అధికారులు, బాధిత సిఎస్ఈ విద్యార్థుల ఆందోళన. భైంసా నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ IT పరీక్ష ఫలితాల్లో గోల్మాల్ చోటు చేసుకుంది. ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం విద్యార్థులు సిఎస్ఈ ఫలితాల్లో ఆపరేటింగ్ సిస్టమ్స్లో విఫలమయ్యారని చూపించడంతో మనోవేదనకు గురయ్యారు. లోపాలు బహిర్గతమైన తర్వాత పరీక్షల విభాగం వెబ్సైట్ నుంచి ఫలితాలను పూర్తిగా తొలగించడం అనుమానాలకు తావిస్తుంది. మొదట్లో ఉత్తీర్ణత సాధించిన చాలామంది విద్యార్థులు ఆ తర్వాత ఫెయిల్ కావడంతో తీవ్ర మనోవేదనకు గురయ్యారు. రీవాల్యుయేషన్లు సైతం పరీక్ష సక్రమంగానే రాసినా అన్యాయం జరిగిందంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తరువాత న్యూస్ చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు సిద్ధమైన ఈసీ ఈ నెల 15వ తేదీలోగా సంబంధిత సిబ్బందికి శిక్షణ పూర్తి. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు కమిషన్ సిద్ధమవుతోంది. ఇప్పటికే పంచాయతీ ఎన్నికల నిర్వహణపై దృష్టి సారించిన ఈసీ ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందికి శిక్షణ అందించడంపై కీలక ఆదేశాలను జారీ చేసింది. ఈ నెల 15వ తేదీలోగా సంబంధిత సిబ్బందికి ఎన్నికల తీరుపై శిక్షణ పూర్తి చేయాలని ఆదేశాల్లో పేర్కొంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలకు హడావిడి మొదలైనట్లుగా చెప్పవచ్చు. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే మెడికల్ కాలేజీలపై యూజీసీ కన్నెర్ర. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ పలు వైద్య కాలేజీలపై కన్నెర్ర చేసింది. ర్యాగింగ్ నిరోధక చర్యలు పాటించని దాదాపు 18 మెడికల్ కాలేజీలకు షోకాజ్ నోటీస్ ఇచ్చింది. అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన 3 కాలేజీలు, బీహార్లో 3, ఢిల్లీ, తమిళనాడు, అస్సాం, పుదుచ్చేరిలో 2, మధ్యప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్లో ఒక్కో కాలేజ్ చొప్పున ఉన్నాయి. వీటన్నింటికీ యూజీసీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఏపీ నుంచి విశాఖలోని Andhra medical, Guntur medical, Kurnool medical college ఉంటే తెలంగాణ నుంచి ఎంతో ఉస్మానియా మెడికల్ కాలేజీ కూడా ఉండడం విశేషం. ఈ కాలేజీలో ర్యాగింగ్ భూతాన్ని అరికట్టేందుకు యాంటీ ర్యాగింగ్ రెగ్యులేషన్స్ 2009 నిర్దేశించిన అంశాల్లో దేశంలోని అన్ని కాలేజీలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంది. అయితే దేశంలోని దాదాపు 18 కాలేజీలు ఈ నిబంధనలను పాటించలేదని యూజీసీ కార్యదర్శి మనీష్ జోషి తెలిపారు.
తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే మొదలైన నీట్ దరఖాస్తులు స్వీకరణ ప్రక్రియ. జాతీయ స్థాయిలో మే 4న యూజీ నీట్ ఎగ్జామ్. దేశవ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీలో ప్రస్తుత విద్యా సంవత్సరానికి అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించే నీట్ యూజీ ప్రవేశ పరీక్ష మే 4న జరగనున్నది. ఈ మేరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. తర్వాత న్యూస్ చూసుకుంటే ఇక ఏకగ్రీవం లేనట్టే, ఒక్క నామినేషన్ వచ్చిన నోటాతో పోటీ పడాల్సిందే. ఇప్పటికే హర్యానా, మహారాష్ట్రలో అమలు. ఈసీకి పెరుగుతున్న అభ్యర్థనలు. తాజాగా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ లేఖ. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే లాసెట్, ఈసెట్ పరీక్షల షెడ్యూల్ రిలీజ్. ఎల్ఎల్బి మరియు ఎల్ఎల్ఎం ప్రవేశాలకు నిర్వహించే లాసెట్, పీజీ ఎల్సెట్ అప్లికేషన్ల ప్రక్రియ మార్చి 1న ప్రారంభం కానున్నది. శనివారం హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో చైర్మన్ బాలకృష్ణారెడ్డి అధ్యక్షతన లాసెట్, పీజీ ఎల్సెట్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయా ప్రవేశాలకు షెడ్యూల్ను రిలీజ్ చేశారు. తర్వాత న్యూస్ చూసుకుంటే బీఈడి కళాశాలల్లో ఫీజు దోపిడీని అరికట్టాలి. అధిక ఫీజులు వసూలు చేస్తున్న బీఈడి కాలేజీలపై యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్లు స్పందించి చర్యలు తీసుకోవాలని, అఫిలియేషన్ రద్దు చేయాలని ఏబీవీపీ ఉప అధ్యక్షుడు సాయి కుమార్ డిమాండ్ చేశారు. ఇంకా సాక్షి భవితాలో చూసుకుంటే రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహా కోరడం తెలిపే ఆర్టికల్ ఏది అని చెప్పి సివిల్స్ మరియు గ్రూప్ ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన జనరల్ స్టడీస్ సంబంధించిన సమాచారం. తరువాత విద్యుత్ నిరోధాన్ని ఏ అంశాలు ప్రభావితం చేస్తాయి, టెట్ డిఎస్సికి సంబంధించి ఫిజికల్ సైన్స్ సంబంధించిన సమాచారం. తర్వాత బొకారో ఇనుము ఉక్కు కర్మాగారం ఏ రాష్ట్రంలో ఉంది, టెట్ గ్రూప్ మరియు పోటీ పరీక్షలకు సంబంధించిన జనరల్ స్టడీస్లో జాగ్రఫీకి సంబంధించిన సమాచారం. తర్వాత నమస్తే తెలంగాణ నిపుణులను చూసుకుంటే జిఐ ట్యాగ్ని పొందిన మొట్టమొదటి ఉత్పత్తి ఏది అని చెప్పి వివరణాత్మక సమాధానాలతో ప్రశ్నలు. ఇవి ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన విద్య మరియు ఉద్యోగానికి సంబంధించిన సమాచారాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయండి.